మేడే ప్రపంచ కార్మిక లోకానికి వెలుగు నింపినటువంటి దినం మాత్రమే కాదు, ఒక్కసారి చరిత్రను సింహావలోకనం చేసుకుంటే పంతొమ్మిదవ శతాబ్దం, ఇరవైవ శతాబ్దం ప్రపంచంలోని అనేక దేశాలు పరాయి పాలనలో మగ్గుతున్నట్టు వేళ సామ్రాజ్యవాద శక్తులు ప్రపంచాన్ని తమ గుప్పిట్లో పెట్టుకొని ఆనాడున్నటువంటి ప్రపంచంలోని అనేక దేశాలను పీల్చి పిప్పి చేస్తున్నటువంటి వైనాన్ని మనం చూసినాం. మరి అటువంటి పరిస్థితులలో మానవ జాతి పరిణామాన్ని కనుక అర్థం చేసుకుంటే ఆది మానవుడిగా సేకరణ దశను చూసినాం. తదనంతరం మానవ జాతి మొత్తం సంచార జాతిగా బతికినటువంటి రోజులను చూసినాం. ఆ తదనంతరం కాస్త నాగరికుడికై వ్యవసాయం మొదలుపెట్టి స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నటువంటి కాలాన్ని చూసినాం. ప్రపంచంలో మానవ జాతి పరిణామంలో తొంభై తొంభై ఐదు శాతం జీవితం ఈ మూడు దశలుగా గడిస్తే మానవ జాతిని ఒక కుదుపు కుదిపి శరవేగమైనటువంటి అభివృద్ధికి తావిచ్చింది యాంత్రీకరణ, పారిశ్రామికీకరణ. పరిశ్రమలు స్థాపించబడి సంపద సృష్టించబడేటువంటి సందర్భంలో సంపద సృష్టిస్తున్నటువంటి శక్తులుగా ఆ సంపద సృష్టించడం కోసం జీవితం అంటే పనిచేయడం, జీవితం అంటే గౌరవప్రదమైనటువంటి జీవితానికి దూరంగా బ్రతకడం అనేటువంటి స్థితి కొనసాగుతూ ఉంటే దానికి వ్యతిరేకంగా ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ తమ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కాలి, తమ శ్రమ దోపిడీ తగ్గాలి అనేటువంటి ఆలోచన పర్యవసానమే మరి చికాగోలో జరిగినటువంటి కార్యక్రమం. ఆ తదనంతరం మేడే రూపేణా ఇక్కడ మనం జరుపుకుంటున్నటువంటి ఈ కార్యక్రమంతో పాటు ఉద్యమం శక్తిగా మారితే పరపాలనను పట పంచలు చేయొచ్చు అనేటువంటి భావన ప్రపంచ ప్రజానీకంలో కలిగించి అనేక దేశాలు విముక్తం కావడం కోసం మార్గం చూసినటువంటి సందర్భం ఈ మేడే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. శ్రమ మనది, కానీ హక్కులు లేని లేదా పెట్టుబడిదారుల దోపిడీకి బలైతున్నటువంటి పరిస్థితికి చరమగీతం పాడి సాధించుకున్నటువంటి హక్కులను పరిరక్షించుకోవాలి, ఇంకా సాధించబడాల్సినటువంటి హక్కులను కూడా సాధించుకోవాలనేటువంటి ఆలోచనతో ప్రపంచవ్యాప్తంగా మేడేను ఘనంగా కార్మిక లోకం జరుపుకుంటున్నటువంటి తీరులో భాగంగానే మనం ఇక్కడ ఈరోజు కూడా జరుపుకుంటున్నాం. అయితే ఇటీవలి కాలంలో భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి పాలక వర్గాలు, ఇందాక మనం చూసిన కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రైవేటీకరణ అనేటువంటి నిర్ణయం దిశగా ముందుకు సాగుతూ మళ్ళీ మనకుండేటువంటి హక్కుల్ని పెట్టుబడిదారుల హక్కు భుక్తం చేస్తూ ఇక్కడ ఉండేటువంటి ప్రజలు రెండవ శ్రేణి పౌరులుగా ఏ రకంగా దిగజారుస్తున్నారో దేశంలో ఉన్నటువంటి పాలక వ్యవస్థను గమనిస్తే మనకు అర్థమవుతా ఉన్నది. అదే క్రమంలో మరి ఉన్నటువంటి చట్టాలను కుదించి వాటిని రకరకాలుగా పేర్లు మార్చి ఈ కార్మిక లోకానికి ద్రోహం చేస్తున్నటువంటి సందర్భంగా దీన్ని ప్రతిఘటిస్తాం. ఈ దేశంలో శ్రమను నమ్ముకొని సంపదను సృష్టించి ఆ శ్రమ సంపద సృష్టించడంలో భాగంగా గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఆశిస్తున్నటువంటి కార్మిక లోకం ఈ ప్రభుత్వాల నిర్వాకాన్ని ఎండగట్టి హక్కులను పరిరక్షించుకోవడం కోసం, గౌరవప్రదమైనటువంటి జీవితం కోసం సార్వత్రిక సమ్మె రూపేణ ఒక శక్తి ప్రదర్శన చేయబోతున్నది. కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వం, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ దోపిడీకి, అసమానతలకు, అన్యాయానికి, అవమానానికి వ్యతిరేకంగా ఆవిర్భవించినటువంటి పార్టీ, ఆ వర్గాల ప్రయోజనాల కోసమే పనిచేసినటువంటి పార్టీ. తెలంగాణ రాష్ట్ర సాధన అనేది ఒక ఆత్మగౌరవ పోరాటం, ఒక దోపిడీ దగా నుండి ఈ ప్రాంతాన్ని విముక్తి చేయడం కోసం సాగినటువంటి పోరాటం. ఆ పోరాటాన్ని నడిపినటువంటి నాయకుడికి అన్ని వర్గాల పట్ల ఆదరాభిమానాలు, అన్ని వర్గాల పట్ల సముచితమైనటువంటి గౌరవ మర్యాదలు, అన్ని వర్గాలు కూడా బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తి. కాబట్టి ఖచ్చితంగా వారి నేతృత్వంలో ఈ సార్వత్రిక సమ్మెను బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణంగా మద్దతిస్తుంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, మరి పోరాడి సాధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు మనం పద్నాలుగు సంవత్సరాల కాలం సాగించినటువంటి పోరాటంలో కార్మిక లోకం పోషించినటువంటి పాత్ర అనన్య సామాన్యమైనది. ఒకానొక సందర్భంలో తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమం అనేటువంటి దీపం కొడిగట్టినటువంటి దీపంగా ఉన్నటువంటి పరిస్థితులలో దాన్ని జ్వాజ్వల్యమానం చేసినటువంటి చరిత్ర కార్మిక లోకానిదే అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఇటువంటి కార్మిక వర్గ ప్రయోజనాల కోసం తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ గారి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకొని, ఎటువంటి సహకారం ద్వారా ఈ వర్గాలను హక్కున చేర్చుకొని అప్పటి వరకు సమస్యల్లో పుట్టి సమస్యల్లో పెరిగి సమస్యల్లోనే గిట్టుతున్నటువంటి వర్గాలన్నింటినీ కూడా దగ్గరికి చేర్చి వారిలో ఆత్మవిశ్వాసాన్ని కలిగించి వారి జీవితాల్లో వెలుగులు నింపినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. మరి దానికి భిన్నంగా ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి ఈ ప్రభుత్వం ఏ రకంగా హక్కుల హరణానికి పాల్పడుతూ ఉన్నది, ఏ రకంగా మేనిఫెస్టోలో చెప్పినటువంటి అంశాలకు కట్టుబడి ఉండక ద్రోహం చేస్తూ ఉన్నది. కేసీఆర్ గారు మేనిఫెస్టోలో చెప్పనటువంటి అనేక కార్యక్రమాలను కూడా అమలు చేసి చూపించి ప్రతి ఒక్కరిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తే వారి చెప్పినటువంటి మేనిఫెస్టో హామీలే కాకుండా బీఆర్ఎస్ పార్టీ పద్నాలుగు పది సంవత్సరాల తన సుదీర్ఘ ప్రయాణంలో పాలనలో అమలు చేసినటువంటి కార్యక్రమాలను కూడా అమలు చేయలేనటువంటి నిర్వాకం ఈరోజు కొనసాగుతున్నది. కాబట్టి మరి ఇటువంటి ప్రభుత్వ హయాంలో కార్మిక లోకానికి జరిగేటువంటి అన్యాయాన్ని ప్రతిఘటించడంలో, ఎదిరించడంలో, వాళ్ళ సమస్యల పరిష్కారంలో పార్టీతో పాటు నా ప్రమేయం కూడా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ అశేషంగా తరలి వచ్చినటువంటి మీ అందరికీ మరొక్కసారి అభినందనలతో పాటు నిన్న ఈరోజు చూస్తున్నాం, దేశంలో కేంద్ర ప్రభుత్వం నిన్న జనగణనతో పాటు కులగణన చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నట్టు ఆశ్చర్యం కలుగుతుంది. ఒక్కొక్కసారి వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రలను చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ దేశాన్ని సుదీర్ఘకాలం పాటు పాలించినటువంటి పార్టీ, దేశంలో ఉండేటువంటి బీసీలకు అనేక రకాలుగా ద్రోహం చేసినటువంటి పార్టీ, బీజేపీ గడిచిన పది పదకొండు సంవత్సరాలుగా అధికారంలో కొనసాగుతున్నటువంటి పార్టీ. వీళ్ళు నిర్ణయం తీసుకున్నంత మాత్రాన్నే బీసీలకు ఏదో ఒరగబెట్టినటువంటి మాటలు మాట్లాడుతున్నారు అని అంటే వీళ్ళ నిజాయితీ రాజకీయ అవసరాల కోసం కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, ఇవాళ రేవంత్ రెడ్డి వాళ్ళు తల కిందికి పెట్టి కాళ్ళు మీదికి పెట్టినా అధికారంలో ఈ దేశంలో వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలను నమ్మించడం ద్వారా రాజ్యాధికారంలోకి రావాలనేటువంటి ఆలోచన కొనసాగుతుంది. కాబట్టి తెలంగాణలో కులగణన పేరిట, జనగణన పేరిట బీసీలకు చేసినటువంటి అన్యాయం, దానికి చట్టబద్ధత తీసుకొచ్చేటువంటి క్రమంలో ఎన్ని లొసుగులున్నాయో ఆ లొసుగులతో పాటు ప్రయత్నం చేయడంలో జరుగుతున్నటువంటి వైఫల్యం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ పార్టీ ఒకవైపు, ఇప్పటి వరకు ఈ దేశంలో మరి యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలకు కేంద్రంలో మంత్రిత్వ శాఖ లేదు. ఈ దేశంలో ఉండేటువంటి బీసీల జనమా జనాభా ఏదో ఎంతో స్పష్టత లేదు. దేశంలో యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలకు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తున్నటువంటి కేటాయింపులు చూస్తే రాష్ట్రంలో కేసీఆర్ గారి పాలనలో జరిగినటువంటి కేటాయింపులలో దేశంలో పాలిస్తున్నటువంటి పార్టీ ప్రభుత్వం పది శాతాన కూడా అమలు చేసిన దాఖలాలు లేవు అనంటే ఈ వర్గాలకు ఏ రకమైనటువంటి ద్రోహం జరిగిందో చూస్తున్నాం. కాబట్టి వాళ్ళ రాజకీయ అవసరాలకు భిన్నంగా చిత్తశుద్ధితో కులగణన జరిపి బీసీలకు న్యాయం చేసే దిశగా వాళ్ళ చర్యలు ఉండాలనేటువంటి డిమాండ్ చేస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో బీసీల సంఖ్యను తగ్గించి బీసీలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా కామారెడ్డి డిక్లరేషన్ డిక్లరేషన్లో బీసీల విషయంలో చట్టబద్ధత తీసుకొస్తాం, ఏడాదికి ఇరవై వేల కోట్ల చొప్పున మరి నిధులు కేటాయిస్తాం, కులగణన చేస్తాం, నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి మాత్రమే స్థానిక సంస్థలకు ఎన్నికలకు పోతామని అంటూనే లోపాయికారిగా మళ్ళీ ఎన్నికలు జరిపించే ప్రయత్నం లాంటి సాగుతున్నాయి. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీగా బీసీల విషయంలో మీ అందరికీ కూడా తెలుసు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా కొనసాగినటువంటి కాలంలో బీసీల జీవితాల్లో అద్భుతమైనటువంటి మార్పు, విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, అన్ని రంగాల్లో ఈ రాష్ట్రంలో వారు అమలు చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో సింహభాగం బీసీ వర్గాలకే దక్కడం కాకుండా రాజ్యాధికారంలో మొట్టమొదటి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మరి చట్టసభలకు సంబంధించి శాసనసభలో నన్ను, శాసన మండలిలో స్వామి గౌడ్ గారిని ఇద్దరిని కూడా మరి కాన్స్టిట్యూషనల్ పోస్ట్లో ఉంచడం జరిగింది అని అంటే బీసీల పట్ల, రాష్ట్రంలో సగభాగంగా ఉన్నటువంటి వర్గాల పట్ల కేసీఆర్ గారి నిబద్ధతకు, నిజాయితీకి నిదర్శనం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఏ వర్గమైనా గతంలో అనుభవించినటువంటి అవకాశాలు, సౌకర్యాలు ఈరోజు అనుభవించినటువంటి దుస్థితి కొనసాగుతున్నది. కాబట్టి మనమందరం కూడా మన ముందున్నటువంటి ఏకైక పరిష్కార మార్గం కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా తెచ్చుకోవడం ద్వారా మాత్రమే ఈ పదిహేను పదహారు మాసాలుగా మనం అనుభవిస్తున్నటువంటి క్షోభ నుండి ఈ జాతిని గట్టెక్కించినటువంటి వారమైతం అనేటువంటి విషయాన్ని మరొక్కసారి మనవి చేస్తూ, సోదరులు అధ్యక్షుల వారికి మళ్ళీ నేను హామీ ఇస్తా ఉన్నా, ప్రతిపక్ష నాయకుడిగా నా సర్వీసెస్ను సంపూర్ణంగా ఉపయోగించుకోండి. తెలంగాణలో ఉండేటువంటి ఏ వర్గం అయితే మా ప్రయత్నం ద్వారా, మా ప్రమేయం ద్వారా ఆనందంగా ఉంటుందో వారి ఆనందం మించినటువంటి ఆనందం మరోటి మాకు వ్యక్తిగతంగా ఉండదు అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఖచ్చితంగా మీ వెంట మేముంటాం. అది రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీసే చర్య అయినా మంత్రుల దగ్గరికి మరి మనం చర్చలకు పోయేటువంటి సందర్భంలోనైనా మీ వెంట మేము రావడానికి సన్నద్ధమే అనేటువంటి విషయాన్ని మరొక్కసారి మనవి చేస్తూ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి విచ్చేసినటువంటి వివిధ సంఘాల సోదరి సోదరులకు, ప్రతి ఒక్క కార్మికుడికి మరొకసారి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.